శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి నవంబర్ పంతొమ్మిది బుధవారం ఈ వ్యక్తి ఒక వ్యక్తి వల్ల మీరు ఆర్థికంగా పెద్ద నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఆ వ్యక్తి అసలు నిజం తెలిస్తే మీరు చాలా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మకర రాశి వారికి అనుకోకుండా వచ్చేటువంటి లాభాలు కష్టపడి సంపాదించే దానికంటే కూడా మనసును ఇంకా ఎక్కువగా సంతోషాన్ని ఇస్తాయంటే అది అబద్ధం. ఎందుకంటే వాళ్ళు కష్టపడి సంపాదించే దానికే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. మరి అలాంటిది ఈ నవంబర్ పంతొమ్మిదిన వీరి యొక్క జీవితంలో ఒక ముచ్ అద్భుతమైనటువంటి అవకాశం జరగబోతుంది. మరి మీ జీవితంలో ఒక వ్యక్తి, అవునండి నిజమే, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి మీకు ఆర్థికంగా ఒక పెద్ద లాభం ఇవ్వబోతున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరై ఉంటాడు? తన ఉన్న తనకు ఉండేటువంటి అవకాశాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా మీకు తీరతాయా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మీరు ఊహించిన వ్యక్తి అయి ఉండొచ్చు, మీరు చివరి వరకు ఆలోచించే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. మరి ఇప్పుడు మీ జీవితంలో లాభ రూపంలో వస్తున్నాడా ఆ వ్యక్తి? ఈరోజు ఎందుకని ఇంత శుభంగా మారింది? ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి మనకి అనుకోకుండా జరుగుతున్నాయా, లేదా కావాలని ఎవరైనా చేస్తున్నారా? దీనివల్ల మనకి మంచి ఉందా, చెడుందా, అసలు ఏంటి అనే పూర్తి అంశాలపై ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే దయచేసి మా ఛానల్ని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి వీడియోని. అలాగే మరి మీరు మా వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, మరి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మరియు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మరి మకర రాశి రాశి చక్రాల్లోనే పదో రాశి. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా చాలా ధైర్యము, సాహసము, ఐడియాలు, ఆలోచనలు ఎప్పుడూ ఎక్కువగా. ఎవరితోనైనా చాలా కాలంగా స్నేహం చేశారంటే వాళ్ళతో స్నేహం మరింత బలపడుతూ ఉంటుంది. ఒక కొత్త వ్యక్తి ఎవరైనా వచ్చారంటే ఆ వ్యక్తి వలన ఏదైనా ఒక పొరపాటు వస్తుందన్న ఆలోచన కూడా ముందుగా గమనించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారే ఈ మకర రాశి వారు. అయినా సరే వీరికి తెలియకుండానే కొన్ని కొన్ని ఆటంకాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు అయితే పడుతూనే ఉంటారు. మరి ఈ వ్యక్తి ఎవరు? సస్పెన్స్గా రివీల్ అయ్యేటువంటి వ్యక్తి ఎవరంటే మీకు ఆర్థికంగా లాభం తెచ్చేది, తక్కువగా మాట్లాడే వ్యక్తి అయి ఉంటాడు, లేదా మీ ముందు ప్రయత్నాలు గమనించి గమనించిన వ్యక్తి, కానీ మీకు చెప్పకుండా ఉండేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. అంటే మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే ఆ వర్క్ ప్లేస్లో ఉండొచ్చు, ఏదైనా వ్యాపారం చేస్తుంటే అక్కడ మీకు ఒక రావచ్చు, లేదా మీకు చిరకాలంగా ఫ్యామిలీతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు.
మరి మూడోది ఏంటంటే వ్యాపార పరంగా కూడా ఒక అద్భుతమైనటువంటి మనకు అవకాశం ఇచ్చేటువంటి అవకాశం కూడా నిలబడవచ్చు. స్పష్టంగా చెప్పాలంటే మీ గురించి మంచి ఆలోచనలతో ఉన్నా కానీ బయటకు చెప్పకుండా ఉన్న వ్యక్తే ఈరోజు మీకు లాభానికి కారణం అవుతాడు. మాకు చాలా మంది ఉన్నారండి స్నేహితులు, చాలా మందితో మేము స్నేహం చేస్తాం, చాలా రకాలుగా ఉంటుంది. మరి ఎవరు మాతో అంత ప్రేమగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారంటే ఎవరు కూడా తన స్వార్థం గురించి ఎప్పుడూ ఆలోచించరు. మరి ఎందుకంటే స్నేహితుడు ఎప్పుడైనా సరే మనకి నీతి నిజాయితీగా ఉంటాడు. ఎప్పుడు కూడా మనల్ని నష్టపెట్టేది మన బంధువులే. మనం మన అని అనుకున్న వాళ్ళు మనల్ని ఎప్పుడు కూడా నాశనం చేస్తారు. కానీ అలా అనుకున్నప్పుడే మనకు ఒక కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచన దక్కుతుంది. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాడు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా చేయాలి అనేది ఆలోచన అనేది ఉంటుందన్నమాట. మన వల్ల బాగుపడుతూ మనం చెప్పినట్లుగా వినకుండా మన మనల్ని అపహాస్యం చేసే వాళ్ళ వరకు కూడా ఎంతోమంది ఉన్నారు. అందులో మకర రాశి వారికి సంబంధించిన వారు కూడా చాలా మంది ఉన్నారు. మరి వీరికి చాలా మంది ఇబ్బందులు పెట్టి సమస్యలు కలిగించేవారు ఉన్నారనమాట. కానీ ఈ రోజున ఆర్థికంగా మంచి లాభం వస్తుంది వీరికి. మరి అది ఎక్కడి నుంచి వస్తుందంటే పెండింగ్లో ఉన్నటువంటి డబ్బు తిరిగి రావచ్చు. మరి ఎంతో కాలంగా మీరు ఇచ్చి ఇరక్కపోయినటువంటి డబ్బు, లేదా మీరు ఎవరికో అడ్డం ఉండి మీరు పెట్టుకున్నటువంటి డబ్బు, మళ్ళీ మీరు అనుకోకుండా ఊహించిన విధంగా ఈ రోజున మీకు రాబోయే కాలంలో మరింత అత్యున్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి ఒక వ్యక్తి ద్వారా సహాయకారాలు అంది మళ్ళీ మీరు వ్యాపార రంగంలో కూడా అభివృద్ధి సాధించి ముందుకి సాధించుకునేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రోజున ఆ వ్యక్తి మీకు స్వయంగా మీతో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీలైతే తిరిగే డబ్బు కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంటుంది. లేదా ఒక కొత్త పని, అంటే కొత్త క్లయింట్లు కానీ, కొత్త డీల్స్ కానీ, ఒక కొత్త వ్యక్తి ఒక చిన్న పనైనా సరే మీకు ఒక పెద్ద లాభాన్ని తెచ్చేటువంటి అవకాశంగా కూడా నిలబడుతుంది మిత్రమా. మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సేవింగ్స్ కానీ రికవరీ కానీ మీకు మీరు ఎక్కడ పెట్టినా కూడా డబ్బు మీకు నష్టం జరుగుతూనే ఉంటుంది. కానీ మీకు తెలియకుండానే మీకు అది కావాలి, జరగాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటే మాత్రము మీరు ఎప్పటికెప్పుడు కూడా పూర్తిగా మంచిగా నిలబడితేనే మీకు అవకాశంగా నిలబడుతూ ఉంటుంది. ఈ రోజున మీకు ఆ అవకాశం అనేది ఒక మరింత అత్యున్నతమైనటువంటి శిఖరానికి అందేటువంటి అవకాశాలు కూడా మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ రోజున ఏదైతే మంచి జరగాలనుకుంటున్నారో, దేంట్లో అయితే మీరు మంచిగా వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మరింత ఉత్తమం. మరి మీ టాలెంట్‌ని గుర్తించే వ్యక్తి ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవడూ కూడా అంతగా గుర్తించలేదు. కానీ మిమ్మల్ని ఎప్పుడు ప్రతి ఒక్కడు కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసి, మిమ్మల్ని ఎగతాళి చేసి, మిమ్మల్ని అపహాస్యం చేసిన వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తి ఈ రోజున మీ యొక్క పనిని, మీ యొక్క విలువని, మీ యొక్క ఐడియాని, మీ యొక్క ఆలోచనలు గుర్తు తెచ్చుకొని ఆ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఊహించని స్థాయిలో కూడా మిమ్మల్ని తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ రోజు ఎంత ముఖ్యమైనది ఎందుకనంటే ఈ రోజున మీరు శని, మీ యొక్క రాశికి అధిపతి అయినటువంటి శని ఇరు మీ కష్టానికి ఫలితము ప్లస్ అదృష్టానికి ఇరువైపు ఇరువేలా ఒకసారి కూడా మీకు పనిచేస్తున్నాడు. ఇరువైపులా కూడా పనిచేస్తాం జరుగుతుంది. మీ మాటల యొక్క పనితనం ఈరోజు ఇంప్రెస్ చేస్తుంది. మీరు చెప్పే మాట, చేసే దారి, వెళ్ళే దారి, తీసుకునే దారి, చేసేటువంటి పని అన్నీ కూడా యావరేజ్ కాదు, మీ అదృష్టాన్ని తలుపు తట్టబోతుందని మీరు గమనించాలి. దూరంగా వెళ్ళిన వ్యక్తి కూడా మిమ్మల్ని గుర్తు చేసి మాట్లాడడం కూడా ఇలాంటివి ఆర్థికంగా పాజిటివ్ రిజల్ట్సే ఇస్తాయి. కాబట్టి మిత్రమా, మీరు ఎప్పుడూ కూడా కష్టం చేస్తారు, మరియు మాటలకు కట్టుబడి ఉంటారు, మరి చేయదలిచినటువంటి పనిని పూర్తిగా చేస్తారు, ఆత్మవిశ్వాసం పెడతారు. మరి ఎప్పుడూ కూడా అతి విశ్వాసం పెట్టరు, కానీ అతిగా చెప్పరు. ఈ లక్షణాల వల్లే చాలా రోజులుగా మీ మంచితనం బయటపడి లాభంగా మారే రోజుగా నిలబడుతుంది. ఇదే ఈ యొక్క నవంబరు పంతొమ్మిది బుధవారం. మరి ఈ లాభం వల్ల మీ జీవితంలో ఏమైనా మార్పు తేలుతుందా అంటే ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది ముఖ్యంగా ముందు. మరి కొత్త ప్లాన్లు మొదలెట్టడం జరుగుతుంది. వారెవరో మీపై నమ్మకం పెట్టుకుంటారు అనుకోవడం కాదు, మీపై మీకు నమ్మకం పెరుగుతుంది, మీ యొక్క అదృష్టం పెరుగుతుంది, మీ యొక్క లైఫ్ కూడా మరింత అద్భుతంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మీరు భావించిన దానికన్నా కూడా త్వరగా డబ్బు చేతికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు చేయవలసినటువంటి జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఎవరి మాటలకి తొందరగా నమ్మవద్దు. ప్లాన్ ఒకటి ఉంటే వెంటనే మార్చుకోండి. చిన్న తగాదాలు, గొడవలు తప్పవు. మరి మీ పని మీద పూర్తిగా కూడా శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మకర రాశి వారికి ఈరోజు ముఖ్యంగా పరిహారం ఏంటంటే ఈరోజు లాభం మరింత పెరగడానికి ఒక చిన్న పరిహారం చేస్తే మరింత అద్భుతమైనటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక చిన్న బౌల్ తీసుకోండి, దాంట్లో నీళ్లు నీళ్లు నింపండి, అందులో ఒక పువ్వు లేదా అక్షంతలు వేయండి. ఆ నీటిని ఏదో ఒక మొక్కకు పోయండి. ఇది మీకు ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుంది, మీరు లాభం తెచ్చిపెట్టే వ్యక్తిగా దగ్గరకు లాగుతుంది, శుక్ర శని గ్రహాలను శాంతింప కూడా చేస్తుంది. మీరు మకర రాశి వారు నవంబర్ పంతొమ్మిది బుధవారం మీ జీవితంలో ఒక వ్యక్తి మీరు ఊహించని రీతిలో మీకు లాభం ఇవ్వబోతున్నాడు. మీ యొక్క నిశ్శబ్దం, మీ కష్టం, మీ నిజాయితీ ఇప్పటి వరకు ఫలితం ఇవ్వకపోయినా ఈరోజు మొదలయ్యేటువంటి మార్పు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది. మీ అదృష్టాన్ని ఇవాళ తలుపు తడుతుందని మీరైతే ఖచ్చితంగా అయితే గమనించాలి. కాబట్టి మిత్రమా, మీకు ఈ నవంబర్ పంతొమ్మిది బుధవారం నాడు మీరు జరిగేటువంటి పనులు కానీ, వెళ్ళేటువంటి దారులు కానీ అన్నీ కూడా తెరుచుకుంటాయని, మరి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని, ఎక్కడికి వెళ్ళినా ఏ పని అనుకున్నా ఎటు సాధించాలనుకున్నా కూడా నష్టం రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మీరు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మకర రాశి వారి జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండాలని పైన చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడతారు. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.